రానున్న ఎన్నికల్లో విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే సీట్ను సీతంరాజు సుధాకర్కి కేటాయించాలని, అలా కాకపోతే రెబల్ అభ్యర్థిగానైనా సీతంరాజు సుధాకర్గా పోటీ చేస్తారని జీవీఎంసీ ముప్పై ఐదో వార్డు కార్పొరేటర్ విల్లూరి భాస్కర్రావు అన్నారు. బుధవారం ముప్పై ఐదో వార్డు పార్టీ కార్యాలయంలో దక్షిణ నియోజకవర్గ కార్పొరేటర్లు ముఖ్య నాయకులతో సీతంరాజు సుధాకర్కు సీటు కేటాయించాలంటూ ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విల్లూరి భాస్కర్రావు మాట్లాడుతూ వాసుపల్లి గణేష్ కుమార్ కేవలం నియోజకవర్గంలోని అభివృద్ధిపై దృష్టి పెట్టకుండా పార్టీ నాయకులపై కక్ష సాధింపు దిశగా పనిచేస్తున్నారని, పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేస్తున్న వారికి ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వకుండా కేవలం వలసగా వచ్చిన వారికే వాసుపల్లి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారని ఆరోపించారు. ఈ విషయంపై వైసీపీ అధిష్టానం దృష్టి సారించి ఎమ్మెల్యే సీట్ను సీతంరాజు సుధాకర్కు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు.
కార్యక్రమానికైనా సరే, ఎంత ఇబ్బందికైనా సరే రెడీ. కానీ ఏంటంటే ఆ నాయకుడి వల్ల మనకు న్యాయం జరగదు. మేము నచ్చిన మాకు అనుకో
అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
విశాఖ దక్షిణ నియోజకవర్గం ముప్పై ఐదో వార్డు పరిధిలో మన విశాఖ దక్షిణ నియోజకవర్గ సీనియర్ నాయకులు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫ్రమ్ the beginning నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ పార్టీ పెట్టక ముందు నుంచి కూడా ఆవిర్భావం నుంచి దివంగత మహానేత డాక్టర్ రాజశేఖర రెడ్డి గారితో, అలాగే పార్టీ పెట్టిన తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారితో, విజయమ్మ గారితో, సర్వీయమ్మ శర్మిలమ్మ గారితో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీని బలోపేతం చేసేందుకు ఒక నియోజకవర్గమే కాకుండా ఉత్తరాంధ్ర అన్ని నియోజకవర్గాల్లోని కూడా ఆయనకంటూ ఒక ముద్ర వేసుకొని పార్టీ బలోపేతం దిశగా పనిచేసే మన అన్న శ్రీ సీతంరాజు సుధాకర్ గారు ఈరోజు విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహించడానికి, అలాగే గత మూడు సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ క్యాడర్ మీద విశాఖ దక్షిణ నియోజకవర్గంలో జరుగుతున్న కక్ష సాధింపు చర్యలు, ఎందుకంటే ఏ నాయకుడి మీద అయితే గత తొమ్మిది సంవత్సరాలుగా పది సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ జెండా భుజాన్ని వేసుకొని కొట్లాటలు జరిగినాయో, ఈ రోజున అదే నాయకుడికి వైఎస్ఆర్సీపీ జెండాని తాకట్టు పెట్టే విధంగా, ఆయన మమ్మల్ని అందరినీ అనగదొట్టే విధంగా ఎవరైతే ఆ రోజున వైఎస్ఆర్సీపీ జెండా పట్టుకొని కొట్లాట జరిగిందో, కొట్లాటలు చేశారో వారందరినీ కూడా ఆయన మనసులో పెట్టుకొని ఏనుగు దంతాలు వేలే చూపించే దంతాలు వేరు, లోపల ఆహారం తీసుకునే దంతాలు వేరు. అలాగే ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ కేడర్పై చూపించే మాటలు వేరు, లోపల ఆయన వైఎస్ఆర్సీపీ కేడర్ పైన చూపిస్తున్న కక్ష సాధింపు చర్యలు వేరు. అటువంటి నాయకులతో అయితే వైఎస్ఆర్సీపీ జెండా రెండు వేల ఇరవై నాలుగులో రెపరెపలాడడం కష్టమని, కష్టసాధ్యమని. ఎందుకంటే గత పది సంవత్సరాల్లో విశాఖ దక్షిణ నియోజకవర్గంలో రెండుసార్లు ఆయన ఎమ్మెల్యేగా చేసిన తర్వాత కూడా విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఒక ప్రయా ప్రయోజనకరమైన బిల్డింగ్లు కానీ, ప్రజలకి సమస్యలు నిత్యం తలెత్తుతున్న యూజీడీ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ట్రాఫిక్ కానివ్వండి, ఏ సమస్యల మీద కూడా సమాధానం చెప్పకుండా సమస్యలన్నీ కూడా గాలికి వదిలేసి కేవలం భజన పరుల్ని జై వాసుపల్లి అన్న వాళ్ళనే ప్రాముఖ్యతనిస్తూ ప్రాధాన్యతనిస్తూ ఈ వైఎస్ఆర్సీపీ కేడర్ అందరికీ కూడా కక్ష సాధింపులు చర్యలు చేస్తున్న వాసుపల్లి నాయకత్వంలో అయితే రెండు వేల ఇరవై నాలుగు జెండా ఎగరడం ఇబ్బంది పడతా ఉందని శ్రీ సీతంరాజు సుధాకర్ గారిని రెండు వేల ఇరవై నాలుగులో మన వైఎస్ఆర్సీపీ జెండాని ఇక్కడ మూడోసారి, ఇక్కడ రెండు వేల పద్నాలుగులోని పంతొమ్మిదిలోని మనం కొల్లగొట్టుకున్నాం. కానీ మూడోసారి ఈసారి కంపల్సరీ సీతంరాజు సుధాకర్ గారి ద్వారాగా ఈ జెండా రెపరెపలాడించి అసెంబ్లీలో అడుగు పెట్టించే విధంగా మన విశాఖ దక్షిణ నియోజకవర్గ సమస్యలపై గళం విప్పేందుకు వైసీపీ జెండా పట్టుకొని అసెంబ్లీలో నిలబడే వ్యక్తిగా మన సీతంరాజు సుధాకర్ గారు రాబోయే రోజుల్లో ఉండాలని మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీడియా వారికి.